నవంబర్ 26న దేశవ్యాప్త నిరసనలు, ఆందోళనలకు పూనుకోవాలని ఎస్కేఎం జిల్లా ఇన్ఛార్జ్, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గడ్కో గ్రామంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. నవంబర్ 26న నిరసన చేపట్టనున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకుడు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఈ నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిన బీజేపీ ఎన్నికల్లో ఆ హామీ ఎండమావిగానే మారింది. అదే సమయంలో తెలంగాణలో అధికారంలో రావడానికి పోటాపోటీన బీఆర్ఎస్ అట్లాగే ఇటు కాంగ్రెస్ కూడా తీవ్ర ప్రయత్నం చేసి సంక్షేమ పథకాల్ని చాలా ఉదాహరణకు చూసుకున్నప్పుడు 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. 7వ గ్యారంటీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుకుంటామని చెప్పేసి, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతామని చెప్పేసి 7వ గ్యారంటీని కూడా ప్రకటించింది. ఈ 6 గ్యారంటీల విషయంలో ఒకసారి చూస్తే రైతు బంధు అని బీఆర్ఎస్లు చెప్పి 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని చెప్పారు. 15,000 7,500కు ఒక పంట అని చెప్పారు. ఇవాళ ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఒక్క నయా పైసా ఇవ్వలేదు. రేపో మాపో రబీ సీజన్ ప్రారంభం కాబోతుంది. అంటే నువ్వు రైతు భరోసా ఏం చేసినావు? పేరు మార్చినావు, కానీ ఒక పైసా ఇచ్చినావా? 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో రద్దు చేస్తా అని చెప్పేసి అన్నావు. ఇవాళ దాదాపు ఈ రాష్ట్రంలో 40 నుంచి 50% వరకు మాఫీ అయింది, కానీ 2 లక్షల వరకు ఒక పైసా మాఫీ కాలేదు. ఈ 6 గ్యారెంట్లో ఇదేం సంగతి అని చెప్తున్నాం. ఈ ధరణి సమస్యల వల్ల అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. పట్టాలుండి అన్ని రకాల ఉండి దాన్ని లాక్ చేయడం వల్ల ఆ అప్పులకు భూములు అమ్ముకోలేక, ఇటు ఆ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ఆ ధరణి సమస్యలు ఉన్నాయి, మేము పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చింది. ఇది ఇప్పుడు రేపో మాపో వార్షికోత్సవాలను చేసుకోవడానికి మళ్ళీ బ్రహ్మాండమైన ఊపునిస్తుంది. మరి మరోవైపు మేము మా హామీలో ప్రధానమైంది స్త్రీలకు ఉచిత బస్సు అన్నాడు. 3000 బస్సుల్ని రద్దు చేసింది ఉచిత బస్సు స్కీమ్ చేసిన తర్వాత. ఇవాళ మనం నిజామాబాద్ పోవాలన్నా కామారెడ్డి పోవాలన్నా సీట్లు దొరుకుతున్నాయా? సీట్లు దొరకకపోవడంతో పరోక్షంగా ఏమైంది?